మహబూబ్నగర్ జిల్లా కేంద్రం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ మాట్లాడుతూ, నీవు చేసిన పనికి నీ కింద పనిచేసే అధికారి కుమారుడు చనిపోయిన విషయం మర్చిపోయారా అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు నీ లీలలన్నీ అన్నీ ఇన్ని కావు స్వామి అని ఆయన ఎద్దేవా చేశారు. ఇక నీ తమ్ముడు మరియు నీ అనుచరులు చేసినట్టయితే అక్రమాలే ఈ కంపు అని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ పాల్గొన్నారు.
ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ మహబూబ్నగర్లో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక ప్రక్షాళన జరుగుతూ ఉంది, ఒక యుద్ధం జరుగుతూ ఉంది. అర్థం చేసుకోవాలి, సహకరించాలి. అధికారులకు కానీ నాయకులకు కానీ మీరందరూ సహకరించాలి. అర్థం చేసుకోండి. ఈ వాళ్ళ నిన్న జరిగిన సంఘటనలో మేము బీదోళ్ళమని ఏడుస్తూ ఉన్నారే, మళ్ళీ వాళ్ళకు దొంగ పట్టాలు అమ్మింది ఎవరు? రెండు లక్షలకు మూడు లక్షలకు దొంగ పట్టాలు కొనుక్కునేవాడు, రెండు లక్షలకు మూడు లక్షలకు డబల్ బెడ్రూమ్ పట్టా సర్టిఫికేట్ కొనుక్కునేవాడు ఇల్లు లేక, ఇడుపు లేక, పూటకు తినడానికి లేక, మూడు పూటల బదులు ఒక పూటకు తినేవాడు గరీబోడా? లేకపోతే రెండు లక్షలకు మూడు లక్షలకు దొంగ పట్ట సర్టిఫికేట్ కొనేవాడు గరీబోడా? ఎవరు నిజమైన పేదలు? ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు. అధికార పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఇల్లు లేనటువంటి నిజమైనటువంటి అర్హులకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మేము ఇదే వేదికగా ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మీ చేతిలో పట్టా సర్టిఫికేట్ ఉంటే ఆ పట్టా సర్టిఫికేట్ తీసుకొచ్చి దరఖాస్తు పెట్టి ఎంఆర్ఓల అప్లికేషన్ ఇవ్వండి. అది జెన్యునా కాదా వాళ్ళు తెలుస్తారు. ఒకవేళ ఆ పట్టా సర్టిఫికేట్ ఎవరు ఇచ్చారు మీకు, ఎవరిచ్చారో ఆ పేరు చెప్పండి. అది చెప్పరు ఎవరు. అరే కొంచెమన్నా తెలివి ఉండాలి అని మాట్లాడితే మాజీ మంత్రి నీ హయాంలో ఎంఆర్ఓ గారు లెటర్ రాసి పోలీసులకు ఒక ముగ్గురు పేర్లు రాసి ముగ్గురు పట్టా సర్టిఫికేట్ డూప్లికేట్ అమ్ముతున్నారు, భూ కబ్జా చేస్తున్నారు, అక్రమంగా ఇల్లు కట్టిస్తున్నారు, వీళ్ళపైన చర్య తీసుకోమంటే పోలీసు వాళ్ళు అప్పట్లో ఎఫ్ఐఆర్ చేసిర్రు, కేసు ఇన్వెస్టిగేషన్ చేసిర్రు, ఛార్జ్షీట్ చేసిర్రు. ఇది నిజం కాదా? ఇది నీకు తెలియదా? వాళ్ళే ఎవరైతే పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి అమ్మిండ్రో వాళ్ళే ఇవాళ ఏడ్చేటోనికి తూడ్చినట్టుగా వాళ్ళకు నాష్టా చేపిస్తాం, లంచ్ చేస్తామని చెప్పి వాళ్ళకు బాధితులు ఏదో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అమ్ము పట్టాలు అమ్ముకునేది ఆ దొంగలు. ఈ వేదికగా నేను పోలీసు వారిని కూడా నేను సుమోటోగా దీన్ని స్వీకరించండి. ఆ దొంగ పట్టాలు అమ్మిన వాళ్ళు ఎవరు, వాళ్ళని కూడా తేల్చండి, వాళ్ళని కూడా ఖచ్చితంగా శిక్షించండి. ఆ బాటలో ప్రయాణం చేయాలని చెప్పి యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా నేను పోలీసు అధికారులను కూడా వేడుకుంటా ఉన్నా.
అసలు ఎనభై ఆరు ఎకరాల పైచిలుకున్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీలో గత కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడు వందల పైచిలుకు పట్టా సర్టిఫికేట్లు నిరుపేదలకు ఇచ్చింది. మరి ఆ పట్టా సర్టిఫికేట్లు అన్నీ నాకు మళ్ళీ మళ్ళీ నీకు సిగ్గులేదా సిగ్గులేదా అని అడగడానికి నాకే సిగ్గు అవుతుంది. ఆ పదమూడు వందల పట్టా సర్టిఫికేట్లను అధికారుల కలెక్టర్లు అడ్డం పెట్టుకుని ఆ రోజుల్లో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు కాదా వాపసు తీసుకున్నది? డబల్ బెడ్రూమ్లు అందరికీ ఇస్తామని చెప్పి ఆ పట్టా సర్టిఫికేట్ వాపసు తీసుకున్న చీటరు నువ్వు కాదా? నీ ప్రభుత్వం కాదా? ఇచ్చిన వాళ్ళందరికీ దాదాపు పది శాతం మంది కూడా నువ్వు పట్ట డబల్ బెడ్రూమ్ లేలే. డబల్ బెడ్రూమ్ అని అమ్ముకుంటారు మీరు ఇంట్లో అందరూ కలిసి, మీరు మీ కార్యకర్తలు మీ నాయకులు అందరూ కలిసి. ఎవరైతే పట్టా సర్టిఫికేట్ వాపసు తీసుకున్నారో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినాయి ఆ పట్టా సర్టిఫికేట్లకు మీరు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. వాళ్ళందరూ హైకోర్టుకు పోయినరు. హైకోర్టు నుంచి వందలాది మంది మీకు మీకు మొట్టికాయలు వేసారు. హైకోర్టు నుంచి కూడా ఆర్డర్లు తెస్తే కూడా వాళ్ళకి న్యాయం చేయడం దుర్మార్గులు నువ్వు. నువ్వు పేదల గురించి మాట్లాడతావా? పేదల నోటికాడి బువ్వను గుంజుకొని తిని బలిసినటువంటి నాయకుడు నువ్వు. నువ్వు ఇవాళ పేదల గురించి మాట్లాడతావా? మహబూబ్నగర్ భ్రష్టు పట్టించినావు నువ్వు. అవినీతికి పరాకాష్ట నీవు, నీ పరిపాలన. ఇవాళ వచ్చి ముసలి కన్నీళ్ళు గారుతా ఉన్నావు. చెప్పు, నేను చెప్తున్నా, తమ పదమూడు వందల పట్టా సర్టిఫికెట్లు మీరు తీసుకోలేదా? హైకోర్టులో కేసులు పడలేదా? అధికారులకు ఆదేశాలు రాలేదా? వాళ్ళందరినీ నువ్వు పట్టు డబల్ బెడ్రూమ్లు ఇచ్చినావా? నీవు చేసిన తప్పులన్నీ బయటపడతాయని ఇక్కడ అధికారులు ఒక న్యాయంగా నీతిగా ఒక పని చేస్తూ ఉంటే దాని మీద వచ్చి నువ్వు ఏదో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే నీకు ప్రేమ ఉంటే ప్రజలపైన, నువ్వు నిన్న నిన్న అన్నావు దొంగ పట్టాలు తయారు చేసిన వాళ్ళ మీద కేసు పెట్టండి, క్లియర్ కట్ ఉందబ్బా. ఆడ దొంగ పట్టాలు తయారు చేసిన వాళ్ళు నీ పక్కన ఉన్నారు నిన్న. వాళ్ళందరూ ఎవరు అనుచరులు? మీ తమ్ముడు అనుచరులు. నువ్వు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే, నిజంగా ప్రజానాయకుని అయితే, నిన్ను అన్నావు కదా మళ్ళీ వస్తా నేనని, ఆ ఆశ నీకు నిజంగా ఉంటే నీ తమ్ముణ్ణి, ఆ దొంగలను, ఆ ఆ భూ బోగస్ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ పోలీసులకు సరెండర్ చేయి. నువ్వే నువ్వే వచ్చి సరెండర్ చేయి. వీళ్ళే చేసిరు, తప్పు చేసిరు, వీళ్ళే పేదల జీవితాలతో ఆడుకున్నారు, పేదలకు పట్ట సర్టిఫికేట్లు అమ్మిండ్రు, నా అధికారాన్ని దుర్వినియోగం చేసిరు వీళ్ళని చెప్పి వాళ్ళని అప్పచెప్పు పోలీసులకు. అది చేత కాదు. పుట్టుకని అధికారులను, అధికార ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం తప్ప నీకు వేరే ఏం చేత కాదు. ఏం ఎత్తిపోసినా ప్రజలు చాలా విఘ్నులు. మహబూబ్నగర్ ప్రజలకు అంతా అర్థమవుతా ఉంది ఏం జరుగుతూ ఉంది. హర్షం ఎంఆర్ఓలకు, పోలీసులకు, అధికారులకు అందరికీ కూడా అందరూ మెచ్చుకుంటూ హర్ష హర్షిస్తూ వాళ్ళకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఒక్క నీవు తప్ప అందరూ హర్షిస్తూ ఉన్నారు నిన్నటి సంఘటనను.
ఆ రోజు అక్రమాలకు నువ్వే కారణం. నీ అంటే ఉన్నది బ్రోకర్లు, ఆ బ్రోకర్లే మొత్తం అమ్ముకున్నారు. ఇవాళ వచ్చి మళ్ళీ ఏదో నీతులు మాట్లాడుతావు, అధికారుల గురించి మాట్లాడతావు. ఇవాళ అధికారులు చూడు ఎంత మంచి పని చేస్తున్నారు. నీవు ఆయన పొద్దుగాల లేస్తే ఆరు గంటలకి ఇక్కడ మహబూబ్నగర్లో నీ అధికారం ఎవడు ఎవడు ఎత్తుకపోతాడు ఎమ్మెల్యే గిరిని అన్నాడు, సర్ది కట్టుకొని వస్తుంటివి. మొత్తం అధికారులు అందరినీ ముడి చుట్టే తిప్పుకుంటుంటివి. ఒక్కరైనా పని చేయనిచ్చినావా? మేము ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది గెలిచేపడం చూసినావా? ఎమ్మెల్యే ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారంట ఏం కలెక్టర్లు గిలెక్టర్లు పెట్టుకొని చేయడం జరిగింది దినమంతా. మీరు కూడా జర్నలిస్టు కూడా ఆలోచన చేయాలి. వ్యవస్థలో ఒక పెద్ద మార్పు వస్తూ ఉంది, మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. పత్రికా విలేకరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు కూడా సహకరించాలి. నిజమేంది, అబద్ధమేంది, మంచి ఏంది, చెడేంది, ఏది మనం ఎట్లా ముందుకు తీసుకోవాలి, ప్రజలకు తీసుకోవాలి, మీరు కూడా కోఆపరేట్ చేయాలని విజ్ఞప్తి చేస్తాం. మీకు మీకు ఇచ్చేటటువంటి జర్నలిస్టులకు ఇచ్చేటటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో కూడా ఏం చేసింది ఈ శ్రీనివాస్ గౌడ్ అనే విషయం మీ అంతరాత్మకు తెలుసు కదా. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అంటే చాలా క్లియర్గా చెప్పారు, ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా సర్వే నెంబర్లు ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి, అక్రమార్కులను ఎవరిని వదలమని చెప్పి చెప్పారు. అది చెప్తూ ఎంఆర్ఓ గారు ఒక మంచి మాట చెప్పారు, నిజమైన అర్హులు ఎవరైనా ఉంటే, నిజమైన పేదలు ఉంటే వచ్చి దరఖాస్తు పెట్టండి, మేము ఎంక్వైరీ చేస్తాం, ప్రభుత్వంలో మీరు ఏ స్కీమ్కి ఎలిజిబుల్ ఆ స్కీమ్లో మీకు లబ్ధి ఇస్తామని కూడా చెప్పారు. అదే మాట మళ్ళీ మేము కూడా చెప్తా ఉన్నాం, ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా మీరు రండి, మీరు దరఖాస్తు పెట్టుకోండి. కానీ ఈ శ్రీనివాస్ గౌడ్ మాటలు నమ్మితే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, అందరూ కూడా మునుగుతారు. కానీ అర్థం చేసుకోవాలి, ప్రజలకు విజ్ఞప్తి చేస్తారు. ఇప్పుడు చూడండి, గతంలో శ్రీనివాస్ గౌడ్ మాట విని ఎవరైతే ఎంటీ డబల్ బెడ్రూమ్ పట్టాల మీద సంతకం పెట్టిన అధికారులందరూ కలె ఒక కలెక్టర్, ఇద్దరు ఎంఆర్ఓలు, ఇద్దరు ఆర్ఐలు, సర్వేయర్లు, సెక్రటరీలు, ఆర్డీఓ అందరూ సస్పెండ్ అవుతా ఉన్నారు. జైలు కూడా పోతారు వాళ్ళు, వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా అవుతా ఉంది. కనుక ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ దౌర్భాగ్యుడు, దుర్మార్గుడు, మన మహబూబ్ నగర్ నాశనం పట్టించినటువంటి రాక్షసుడు ఈ శ్రీనివాస్ గౌడ్ అబద్ధాల కోరే ఆయన మాటలు నమ్మకండి. ఆయన మాటలు నమ్మి కనుక మీరు ప్రభుత్వ స్థలాల్లో కబ్జా చేసే ప్రయత్నం చేస్తే మీ మీద కేసు అవుతుంది, ఆయన మీద కూడా కేసు పెడతామని చెప్పి చెప్తాం. జర్నలిస్టులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రజా సంఘాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఆ ప్రాంతంలో తెలుసో తెలియకో ఎవరైనా నిర్మించుకుంటే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ దృష్టికి ఏమొచ్చినా నిజమైన లబ్ధిదారుడు మీరు అనుకుంటే మా దృష్టికి తీసుకురండి, అధికారుల దృష్టికి తీసుకురండి, ఒక దరఖాస్తు పెట్టించండి. తప్పకుండా ఎంక్వైరీ చేసి వాళ్ళు నిజంగా అర్హత ఉంటే, వాళ్ళు ఏ అర్హత ఉంటే ఆ అర్హతకు వాళ్ళకు అవసరమైనటువంటి లబ్ధి, అవసరమైన పథకాలు వాళ్ళకి ఇద్దాం. ఇది ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా, అధికార పార్టీ పరంగా మేము మాటిస్తూ ఉన్నాం. కానీ ప్రజలను, పేదవాళ్ళను మభ్యపెట్టి వాళ్ళని మిస్గైడ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నా. నిన్న అక్కడ ఏదో ఇంకా డ్రామా జరుగుతూ ఉంది, ఆ డ్రామాను ఆపాలి శ్రీనివాస్ గౌడ్, చెప్పు మీ వాళ్ళకు, అందరి మీద కేసులు అవుతాయి. ప్రభుత్వానికి, అధికారులకు సహకరించండి. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అధికార పార్టీ తరఫున. ముఖ్యమంత్రి గారు అక్కడ పెద్ద పెద్ద ప్రభుత్వాన్ని శాసించి